సెంట్రల్ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి ఫాలోయింగ్లో ఉంటూ పార్టీ ఏ పిలిపించినా సరే రెండు మూడు వందల మందిని ఆ కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేయడంలో తనంతు బాధ్యత వహించేటటువంటి వ్యక్తి పడాల కన్నా. మరి ఈరోజు అకాల మరణం చెందడం అనేది మాకు కూడా అనుమానంగా ఉంది. అది మరి అది హార్ట్ అటాక్ అని కొంతమంది అంటున్నారు, లేదా వేరే వేరే కోణాల్లో చనిపోయాడని ఇంకొంతమంది అంటున్నారు. ఏదేమైనా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చే వరకు మేము వేచి చూస్తాము. ఇది వేరే కోణాల్లో కానీ ఏదన్నా అతని మీద దాడి జరిగి అతను కానీ ఇలా చనిపోవడం అంటూ జరిగితే ఎవరైనా సరే ఉపయోగించే పద్ధతి పద్ధతే లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. అలాగే మా మా మనిషికి ఎప్పుడైతే హాని జరిగిందో మేము కూడా ఊరుకో చేతులు ముడుచుకొని కూర్చునే పద్ధతి కాదు. అవతల అసలు ముందు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చాక దీని మీద ఒక క్లారిటీ వచ్చాక మరి మేము శాసనసభ్యులు దీని మీద కూర్చొని మేము దీన్ని ఏం చేయాలనేది చూస్తాం.